చూడండి ఫ్రెండ్స్, పీత అయితే ఉంది గుండుకి. చూడండి పెద్దది పోతు పే, ఇది పోతు పీత.
చూడండి ఫ్రెండ్స్, ఓకేనా, పెద్దదే. దీన్ని పోతుపీత అంటారా, ఓకేనా.
చూడండి.
ఇంకా మనం ఇప్పుడు కట్టి చూపిస్తాం చూడండి దీంతో.
హలో అందరికీ, చూడండి ఒకసారి. ఈ రోజు అయితే మేము మండపీతల ఏటకు వచ్చాం. ఇంకో నేను మా ఫ్రెండ్స్తో పాటు చూడండి, ఇంకో రెండు బండ్ల మీద వచ్చాం. ఇంకో ఇదే కళ కళ చూపించి ఒకసారి. ఈ కళలో వేయడానికి వచ్చాం. మేము మండపీతలు ఏ విధంగా పెట్టుకుంటామో ఒకసారి బాగా నీట్గా చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది భయ్యా. ఒకసారి వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
నన్ను మ్యాథ్ తయారు చేస్తున్నాను.
ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయాం. ఇంకా పెట్టుకు వెళ్తున్నాం కళాలు వేయడానికి. చూడండి ఎలాగ ఎత్తామో గుండు. రండి వచ్చేయండి, ఈరోజు పేదలకి బొమ్మ దగ్గరెక్కించేది.
చూడండి ఫ్రెండ్స్, ఇది మినిమం ఎత్తేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది. ఎత్తేటప్పుడు కూడా క్లియర్గా చూపిస్తా.
ఏయ్ అది ఓకే, అదైతే వేస్తాం. మిగతా గుండ్లు అయితే ఏరో దగ్గర వేయాలి. ఇంకా పెట్టుకెళ్తున్నాం.
అన్నీ ఒకే దగ్గర కాకుండా
అన్నీ ఒకే దగ్గర కాకుండా వేరువేరుగా, అంటే కొంచెం దూరం దూరం ప్లేసులు చూసుకొని వెయ్యాలి. ఒకసారి చూడొచ్చు మీరు, ఇప్పుడు వేసాం కదా గుండు. అగో నీటిలో అయితే అలా ఉంటుంది, వాటర్లోను అది అలా కనబడుతుంది. దాన్ని కనిపించడం వల్ల ఈ కన్నాలు అనేది ఉంటాయి. ఈ పీతలు ఒక ఇల్లు ఇల్లు అనేది తవ్వుకుంటాయి అనమాట, సొరంగ మార్గం తీసుకుంటాయి. అందులో ఆ స్మెల్కి దానికి కరెక్ట్గా అక్కడికి వచ్చి అవి అయితే తింటాయి. చూడండి మేము పెట్టుకునే లా లాగేటప్పుడు చూపిస్తాము పీతలు, చూస్తూనే ఉండండి.
నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు తీసేటప్పుడు చూపిస్తాం క్లియర్గా.
చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం, లేకపోతే వాటర్ మొత్తం ఉండదు, మొత్తం ఎండిపోతుంది కాసేపట్లో. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ గుండె ఎత్తున్నాను ఫ్రెండ్స్. పడ్డదే. మన సేఫ్టీగా రాయి అయితే ఎక్కించాను, ఎందుకంటే పీతలు లాక్కెళ్ళిపోద్ది గుండె. వచ్చే వచ్చే ఫాస్ట్గా వచ్చే.
ఫస్ట్ నువ్వు నా గురించి చెప్పిన తర్వాత నేను నా నా ఇలా అని చెప్తాను.
గుండె నేను తీసాను. నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని మనం చూసుకుందాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
మా వాడికి సపోర్ట్ చేయండి,
గంగపుత్ర హరిని
రెండు సంవత్సరాల ముందు అరే
గంగపుత్ర అరేంజ్ సపోర్ట్ సపోర్ట్
ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తీస్తున్నా. ఇంకా ఇదే లాస్ట్ గుండు, మొత్తం గుండెలన్నీ వేస్తాము. ఇంకా ఇప్పుడైతే గుండు నీటిలో వేస్తున్నాం
ఈ గుండె ఈ గుండె వేసేసి మళ్ళీ ఫస్ట్ గుండె దగ్గరికి వెళ్ళి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎత్తుకుంటూ వద్దాం.
ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే మనం ఇందాక గుండెలు వేసాం కదా, అవి అయితే లాగడానికి వెళ్తున్నాం. అందులో మండపేతలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, చూస్తూనే ఉండండి. గుండె అయితే లాగుతున్నాం చూడండి, సైలెంట్గా చెప్పాలి పారిపోద్ది. అది చిన్నది వచ్చింది, బాగా చూపిద్దాం ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, పేద అయితే వచ్చింది, మా వాడు లాగాడు.
కానీ కొద్దిగా సైజ్ చిన్నది ఇది,
చిన్న సైజు ఏం కాదు. ఇక్కడ వస్తున్నాయి పీతలు మాకు.
లేదే
పేద అయితే లేదు, మా ఆశలు నిరాశలు అయిపోయి. పేద లాగు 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 అది చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి పేదలు ఇంకా ఎన్నో చూపిస్తాం మీకు.
చూడండి పేద అయితే వచ్చింది. ఇప్పుడు ఎందులో వెళ్ళిపోతున్నాం. ఓకే చూపించు, ఇలా ఎలా ఇలా చూపించు.
ఇలా వచ్చి
ఓకే నెక్స్ట్ మనోడు గుండెలు అయిపోతున్నాడు, దాని దగ్గరికి వెళ్దాం. త్వర త్వరగా పెట్టుకోవాలి పీతలు, టైం అయిపోతుంది. పోయింది పోయింది పోయింది, రెండు పోయి రెండు పోయి, దిగు దిగు దిగు. ఇదిగో చూడండి మనోడు అది పోయిన పీతను కూడా పెట్టేసుకున్నాడు. తుప్పలోకి అయితే పోయింది పీత, దొరికేసింది మనోడికి. ఒకటి దొరికింది, ఒకటి అయితే పారిపోయింది.
కొన్ని కనపడదు
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో
పీతలు అనేది ఇగో ఇలాంటి కాలాల్లోనే ఎక్కువ ఉంటాయి పీతలు. మండ పీతలు అనేది కాలాల్లోనే ఎక్కువ ఉంటాయి, బయట అయితే దొరకవు.
ఇప్పుడు.
అంటే సందట్లో రేరుగా దొరుకుతాయి సముద్రం లోపల. ఈ కాలువలు అనేది ఎక్కువ పీతలు ఉంటాయి, బాగా ఉంటుంది కదా. మా ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు లాగారు చిన్న చిన్న పీతలు, ఇప్పుడు నేను లాగబోతున్నాను పెద్ద పెద్ద పీతలు.
పోయి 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 కోలు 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 ఇటు
చూడండి ఫ్రెండ్స్, కర్రీ దీన్ని వండుకో తింటే భలే ఉంటుంది. ఇంకో ఒకసారి చూడండి, మనకు ఒక రౌండ్కి అయితే ఇంకా ఇన్ని పీతలు పడ్డాయి. మనం ఒక రౌండ్ లాగాము, ఇంకా చాలా రౌండ్లు ఉంటాయి. ఇక్కడ పడకపోయి అనుకో ఏరో కాలువకి వెళ్ళిపోతాం, ఆ కాలువ కూడా ఎత్తాం.
వేరే ప్లేస్.
ఈ రౌండ్ చూసి ఇక్కడ పడకపోతే లేపుకి వెళ్ళిపోతాం గుండెలో. లాగా గుండు పేత రావాలా. ఓకే ఒక ఆడపేత అయితే వచ్చింది ఫ్రెండ్స్, చూడండి.
చూడండి,
దగ్గర దగ్గర తెచ్చి దగ్గర తెచ్చి
ఏదైతే వచ్చింది
ఇది పర్లేదా కూరకే?
ఒక సైజు, ఓ మాత్రం సైజు ఇది.
కర్రీకి మాత్రం చాలా బాగుంటుంది. చూడు ఆడపీత.
దా ఇందులో వేసి ఇందులో వేసి
చాలామంది వాకింగ్ వాకింగ్ అంటారు కానీ మినిమం ఒక పది
ఇప్పుడు ఇప్పుడు మనం దీన్ని కడతాం చూడండి.
ఈ పే
నుండి ఇరవై కిలోమీటర్లు వాకింగే చేయాల్సి వస్తుంది మేము వీటికి వస్తున్న వస్తాయి.
ఇప్పుడు మనం దీన్ని కడతాం
ముందు ఇప్పుడంటే బండ్ల మీద వచ్చాం కానీ ఒకప్పుడైతే మేము వాకింగ్ చేసుకుంటూ వచ్చేవాళ్ళం.
ఫ్రెండ్స్ చూడండి, అక్కడ అయితే పీతలు అయితే ఎక్కువగా పడలేదు. ఇంకో ఏరో కాలువకి అయితే వచ్చాం. పీతలు అనేది కాలువలోనే ఎక్కువ ఉంటాయి. ఇంకో పీత ఏంటంటే ఇగో ఆ కన్నం ఉంది కదా చూడండి ఒకసారి, పెద్ద కన్నం. ఒక్కోసారి జూమ్ చేసావా? చూడండి ఆ కన్నం. అందులో ఏంటంటే ఒక నాలుగైదు మీటర్లు లోతు అయితే సొరంగ మార్గం తవ్వుకుంటుంది అది బతకడానికి. చూడండి, అంటే సేఫ్గా ఎవరికి కనిపించకుండా ఉండడానికి అదైతే ఉండడానికి అంటే ప్లేస్ ఒక ప్లేస్, అది ఒక ఇల్లు అనమాట దానికి.
ఇది దీన్ని స్మెల్ పెట్టేస్తాడు.
దాన్ని మనం ఆ ఇంట్లోంచి బయటికి రప్పించాలి. అందుకే ఈ మాసం మొక్కతో దెబ్బ కొడదాం దాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేసాను, అది మళ్ళీ వచ్చి దీని మీదకి అయితే వస్తుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పీత అయితే ఉంది గుండుకి. చూడండి పెద్దది పోతు పే, ఇది పోతు పీత.
చూడండి ఫ్రెండ్స్, ఓకేనా, పెద్దదే. దీన్ని పోతుపీత అంటారా, ఓకేనా.
చూడండి
ఇంకా మనం ఇప్పుడు కట్టి చూపిస్తాను చూడండి దీంతో, ఓకేనా.
పురక తెచ్చా?
తెచ్చాను చూడండి చూడండి ఫ్రెండ్స్,
ఓకే, పురక తెచ్చి ఉంది చూడండి. పెట్టుకో చిన్నట్టుగా గుండె నెత్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఓకేనా.
చూడండి మనోడు ఎంత బాగా కడతాడో.
ఓకేనా, ఇది ఇలా పట్టుకోవాలి, చాలా డేంజర్ ఇది, ఓకేనా.
తుప్పల్లోనూ చాలా బాధ ఉంటుంది ఫ్రెండ్స్.
కరిసిందనుకో బ్లడ్ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది, ఓకేనా. చూడండి మట్టి ఇది, ఒకసారి క్లీన్ ఒకసారి క్లీన్ చేద్దాము,
బాగా నీటి కడుగు. ఓకే, బాడిపోయింది.
ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా.
పీతలు ఉన్నాయా?
ఇగో మొత్తానికి అయితే ఇగో ఈ పీతలు పడ్డాయి చూడండి. ఏం పడలేదు, అడవుల్లోని తుప్పల్లోను దొంకల్లోనూ తెగ తిరిగాము, ఎక్కడ పెద్దగా ఏం పీతలు పడలేదు. ఇగో మా పోటుకోళ్ళు పీతలు పడతాయని తీసుకొచ్చారు, ఏం పడలేదు. చూడండి అయితే అమ్మడం అమ్మం కూరకే కూరకే పట్టుకెళ్ళిపోతాం, అదే కుకింగ్ చేస్తాం.
ఇంకే అంతకుముందు ఎవరో వస్తారు.
అది ఆ వీడియో కూడా వస్తుంది చూడండి, మొత్తం వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు.